Jagtial పట్టణంలోని జ్యోతి హై స్కూల్ IIT అకాడమీలో భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ ఆధ్వర్యంలో దీక్షా స్వీకార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఎస్పీ భీమరావు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు స్కౌట్లో రాణించాలని, సమాజ సేవకు స్కౌట్స్ అండ్ గైడ్స్ ఉపయోగపడుతుందని, క్రమశిక్షణ కూడా అలవాడుతుందని, సమాజ నిర్మాణంలో స్కౌట్స్ అండ్ గైడ్స్ పాత్ర కీలకమని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న Jagtial విద్యాధికారి కె రాము మాట్లాడుతూ స్కౌట్స్ అండ్ గైడ్స్ శిక్షణను విద్యార్థులు తప్పనిసరిగా తీసుకోవాలని సూచించారు. స్కౌట్ శిక్షణ ద్వారా విద్యార్థులు చిన్నప్పటి నుంచి దేశభక్తి, దైవభక్తి, క్రమశిక్షణ, సామాజిక సేవ అలవడుతుందని అన్నారు. అదేవిధంగా జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా స్థాయిలో కవాతు పాల్గొన్న స్కౌట్స్ అండ్ గైడ్స్ కి ప్రశంసా పత్రం ప్రదానం చేసినట్లు ఆయన గుర్తు చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర ఏఎస్ఓ సిఎస్ వెంకటేశ్వర్లు, జిల్లా సెక్రటరీ మధుసూదన్, జిల్లా commissioner Biyala Haricharan Rao, joint secretary Jamuna, D O C, D T C scouts masters and guide కెప్టెన్లు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మన టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్లో జిల్లా ఏర్పడ్డ తర్వాత నూతన ఏర్పడ్డది సార్. అప్పటి నుంచి చాలా కార్యక్రమాలు చేశాము. ఇటు సోషల్లో కానీ ప్లస్ మనము టెంపుల్స్లో సర్వీస్ చేయడం కానీ, ఒక ఎలక్షన్లో పోలీసు వాళ్ళు కూడా మా సహాయం అడిగారు సార్. పోలీసు వాళ్ళకు కూడా నూట ఇరవై మంది స్కౌట్స్ అందరు వెళ్ళి ఎలక్షన్ డ్యూటీ కూడా చేశాం సార్. మన ఎలక్షన్ బూత్ దగ్గర స్కౌట్ వాళ్ళు చేశారు. కరోనా టైంలో ఈ సరుకులు పంపిణీ కానీ అట్లాంటి కార్యక్రమం చేశాం. ప్రతి టెంపుల్లో ఈ అలై అలైన్మెంట్ లైన్లు కానీ పోలీసు వాళ్ళకు చదవబడుతున్నారు సార్. జిల్లా ఎస్పీ గారి సహకారంతో, పోలీసు వారి సహకారంతో మాకు ప్రతిసారి ప్రతి పెరేడ్లో ట్వంటీ సిక్స్ జనవరి ఫిఫ్టీన్ జనవరిలో అవకాశం ఇస్తుంది సార్. మా జిల్లా పక్షాన చాలామంది ముప్పై రెండు మంది పిల్లలు ప్రతి సంవత్సరము పెరేడ్లో పాల్గొని మీ దగ్గర నుంచి ప్రశంస పొందుతుంది సార్. మీ అందరికీ మా జిల్లా పక్షాన పోలీస్ శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. లాస్ట్ టైం కూడా కలెక్టర్ గారు, ఎస్పీ గారు కలిపి మా పిల్లలందరికీ సర్టిఫికేట్లు డొనేట్ చేశారు సార్. సో దానికి కూడా ప్రత్యేకంగా మన జిల్లా కలెక్టర్ గారికి మరియు మన జిల్లా ఎస్పీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను సార్. స్పెషల్గా మన అడిషనల్ ఎస్పీ గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని మన పిల్లలతో మాట్లాడి స్కౌట్ గురించి క్వశ్చన్స్ అన్నీ అడిగి పిల్లలు చాలా బాగుండ్రు అని అని మన పిల్లలందరినీ అభినందించారు. దానికి కూడా మా జిల్లా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాను sir. Thank you sir.
Sir, మేము రెండు వేల పదిహేడు నుంచి స్కౌట్స్ అండ్ గైడ్స్లో చాలా చాలా కార్యక్రమాలు చేసినాం. అప్పటి అనంత శర్మ గారు, అదేవిధంగా ఎస్పీ గారు మాకు చాలా ప్రోత్సాహం ఇచ్చింది సార్. కలెక్టర్ గారు కూడా, రవి గారు, అదేవిధంగా శరత్ గారు కూడా చాలా ప్రోత్సాహం ఇచ్చి ఎన్నో కార్యక్రమాలు చేసినాం సార్. మరి కరోనా తర్వాత కొంచెం పిల్లలది తర్వాత మాది కూడా స్తబ్దత తగ్గింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మేము మీ సహా సహాయ సహకారంతో చాలా ముందుకు వెళ్తాం సార్.
పిల్లలు మేము బెడన్ పవల్ చేసినప్పుడు మేము ఒక ర్యాలీ తీస్తే సార్ మొత్తం Jagityal లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడ పురాన్పేట స్కూల్ ఉండి అక్కడి నుంచి మొత్తం టవర్ సర్కిల్ నుంచి మొత్తం దాదాపు ఒక ఐదు వందల మంది పిల్లలతోటి హరిచరణ్ సారు అదేవిధంగా మధు సార్ వాళ్ళ సహకారంతో మరి మా స్కౌట్ మాస్టర్స్ గైడ్ కెప్టెన్స్ వాళ్ళ సహాయంతో చాలా కార్యక్రమం చేసి ఉన్నాం సార్. మరి మేము దుబ్బరాజన కానీ ఇంకా వేరే దగ్గర వాళ్ళకి క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు మా పిల్లల సహాయ సహకారాలు కూడా చాలా వరకు అందించడం. స్పెషల్లీ మేము ఏ కార్యక్రమం చేసుకున్నా సార్ ఈ మాకు జ్యోతి హై స్కూల్ అనేది ఒక తల్లి లాంటిది సార్. ఎందుకంటే మాకు ఒక దీనికి కరెక్ట్ ప్లేస్ లేదు, ఒక బిల్డింగ్ లేదు. చాలాసార్లు మేము కలెక్టర్ గారికి ప్లేస్ కోసమని చాలాసార్లు అప్పీల్ చేసి ఉన్నాము, కానీ ఒక్కసారి కూడా మాకు ఇంతవరకు ఏది కూడా రాలేదు సార్. మరి హరి సార్ గారు ఒకసారి గట్టిగా చెప్పండి నా త్రీ జెడ్ క్లాప్స్. ఎందుకంటే మనం ఏ కార్యక్రమం చేసినా కానీ మనకు అదేవిధంగా మాకు అంటే ఎక్కడి నుంచి కూడా ఫండ్స్ ఏమి ఉండవు సార్. ఫండ్స్ ఏదైనా కావాలంటే మాకు మదన్న ఉన్నారు. నిజంగా తన జేబుల నుండే ప్రతి తన ప్రతి ఏదైనా కానీ తన ఇంటి నుండే అంటే సొంత పిల్లల్లాగా చూసుకొని ఏ కార్యక్రమం అయినా కానీ తనే ఖర్చు పెడుతుంటూ పిల్లలందరినీ ఈరోజు ఒక పది సంవత్సరాల ఏడెనిమిది సంవత్సరాల నుండి తనే ఖర్చు పెడుతున్నారు. మరి సార్ మీరు చాలా మొన్న కూడా మేము పోలీస్ గేమ్స్కి వచ్చినాం సార్, మేము ఫిజికల్ డైరెక్టర్ అంతా మేము చూసినాము. అంటే మీరు ఎంత బాగా ఉంది సార్ కమ్యూనికేషన్ కానీ ఏది కానీ మాకు కూడా ఎస్పీ గారు చెప్పి మరి మీరు కూడా మా పిల్లలకి ఏదైనా తోచినంత కానీ ఏదైనా కార్యక్రమాలు చేసినప్పుడు కూడా మీరు కూడా మా విద్యార్థులకు సహాయం చేయవలసిందిగా కోరుతూ చేస్తారని కూడా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున.
రోజు కూడా విద్యార్థులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క దీక్ష తీసుకున్న సందర్భంగా వారందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఎందుకంటే ముఖ్యంగా చదువుతో పాటు ఈ యొక్క దీనిలో క్రమశిక్షణ ముఖ్యం. ఇందులో చేరినట్టయితే క్రమశిక్షణ వస్తుంది. ఎందుకంటే సమాజ సేవలో కూడా మనం ఎదుటి వాళ్ళకు కూడా ఒక సాయం చేయాలంటే దీనిలో ఉన్నట్టయితేనే అన్నీ కూడా ఏర్పడతాయి. ఈ యొక్క ఈ సంస్థ పంతొమ్మిది వందల ఏడులో ఏర్పాటు చేసి నేటికి నూట పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. అంటే అనేక మందిని విద్యార్థులని అనేక మందిని ఈ దేశానికి అందించిన ఘనత ఈ యొక్క సంస్థ. కావున మనమందరం కూడా చాలామంది మీరు విద్యార్థులు మీ యొక్క తల్లిదండ్రులతోని వివిధ కార్యక్రమాలు కానీ వివిధ దేవస్థానాలకు పోయినప్పుడు మనందరినీ కూడా ఒక క్రమశిక్షణగా లైన్గా నిలబెట్టే వాళ్ళు నీతిగా దీక్ష తీసుకొని ఆ డ్యూటీ చేస్తున్న వాళ్ళే. వారందరినీ కూడా మీరు ఆదర్శంగా తీసుకొని ముందు ముందు కూడా అనేక మందిని క్రమశిక్షణ పెట్టాలని కోరుతా ఉన్నాం. మీరందరూ కూడా ఈ యొక్క దీక్ష తీసుకున్న వారందరూ కూడా ఏదో ఒక కార్యక్రమం కాదు, ఈ యొక్క ఎండాకాలంలో అనేక నోరు లేని జీవాలకు మీరు ఇంటల్లో వారికి వాటర్ పోసి పెట్టండి. పెట్టినట్టయితే ఒక మూగ జీవులకు ఒక నీరు అందిస్తున్నారు. ఆ కార్యక్రమంతో మీరు చారు ప్రారంభించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా పెద్దలు ఏఎస్పీ గారికి, ఎందుకంటే ఉమ్మడి జిల్లాలో ఈ యొక్క స్కౌట్స్ అండ్ గైడ్స్ ఒక జిల్లా లోక ఉమ్మడి జిల్లాకే Jagtial ఆదర్శంగా ఉండే, అందులో ఈ యొక్క Jagtial జిల్లా ఏర్పడబడి కూడా అన్ని దిశలు కూడా ఈ యొక్క స్కౌట్స్ అండ్ గైడ్స్ అన్ని స్థానాల్లో కానీ ఈ యొక్క కార్యక్రమాలు కానీ వివిధ సమాజ సేవానికి ఉపయోగపడే కార్యక్రమంలో ముందుందని చెప్పక తప్పదు. అదేవిధంగా ఈ వేదికపై ఉన్న పెద్దలు చాలామంది విద్యార్థులను, అనేక మంది పెద్దలను ఈ యొక్క దీనిలో పట్టుకొచ్చి ఒక ఒక రూట్లో నడిపించేవారు వీళ్ళందరూ కూడా పెద్దలు వెంకటేశ్వర గారు కూడా మీరు ఏదైతే ఆశయం పెట్టుకున్నారో దాన్ని పూర్తిగా ఈ యొక్క Jagtial జిల్లా నిర్వహిస్తుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా కృతజ్ఞత చెప్తూ ముగిస్తున్నాను.
ఇంత చక్కగా ఉంది అని అంటే రెండు కోఆర్డినేషన్స్, ఒకటి గవర్నమెంట్ టీచర్స్, అదేవిధంగా ప్రైవేట్. ఎందుకంటే దీనికి ఎలాంటి ఫండ్స్ ఉండవు కాబట్టి మరి రెండు కోఆర్డినేషన్స్ తోటి నిజంగా ఇన్ని డేస్ ఐదేళ్లు చక్కగా ఈ యొక్క కమిటీతో మేము చేయగలిగాం. మరి మళ్ళీ సెకండ్ అదే కమిటీ ఆల్మోస్ట్ ఒకటి రెండు నేమ్స్ చేంజ్ తప్ప అదే కమిటీకి మళ్ళీ బాధ్యతలు అప్పగించినందుకు మీ అందరికీ నేను స్పెషల్గా thanks చెప్తా ఉన్నాను. ఈసారి ఎక్కువగా యూత్ ఎంట్రీ అయ్యారు. మనకి ఏంటంటే కప్ బుల్బుల్ అండ్ కప్ల ట్రూప్ నుంచి ఎక్కువగా మనకు జాయిన్ అయ్యారు. ప్రైమరీ నుంచి వినోద్ గౌడ్ యొక్క క్లాస్మేట్స్. నిజంగా అది కూడా ఎక్కువగా యాక్టివ్ పార్టిసిపేషన్ తీసుకుందాం. అంతేకాకుండా మరి ఈ యొక్క స్కౌట్స్ వల్ల ఏంటి అసలు అంటే ఇంతకుముందు సార్ చెప్పారు వెంకటేశ్వర సార్, ఏంటంటే యూనిఫామ్ అనేది వస్తే ఒక సింబాలిక్, అదొక కాన్ఫిడెన్స్ వేరే ఉంటుంది. మరి దీనికి ఎంతోమంది పేరెంట్స్ చాలాసార్లు ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి నన్ను అడుగుతున్నారు, సార్ మీ స్కూల్లో మేము స్కౌట్ ఉంది అందుకే జాయిన్ చేస్తాము. ఇది ఎప్పుడో మేము నవంబర్ డిసెంబర్ చేయాల్సిన ప్రోగ్రామ్ కొంత బిజీ షెడ్యూల్ వల్ల లేట్ అవుతూ వచ్చింది. ఫైనల్గా మరి ఆ యొక్క రిపబ్లిక్ డేకి వెళ్ళడము, అక్కడ మనకి ఏఎస్పీ గారు సారే ఇనిషియేషన్ తీసుకొని పిల్లల్ని క్వశ్చన్స్ అడగడం, పిల్లలు మేమంతా ఆన్సర్ చేసాం సార్. సార్ ఇట్లా ప్రెసిడెంట్ అవార్డు అనగానే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఏదో వెతుకుతున్న చీకట్లో వెతుకుతున్న వాళ్ళకి ఏదో బంగారు తీగ కంచినట్టు. ఎందుకంటే ఈ యొక్క సందర్భంలో ఏఎస్పీ గారు ఈ యొక్క స్కౌట్ గురించి తెలిసి, అంటే సార్ని మనం ఇన్ని రోజులు అసలు చూడలేకుండా ఉన్నాం అనుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అప్పుడే మదన్నకి చెప్పి అన్న ఒకసారి సార్తో టైం తీసుకోండి, మంచి ప్రోగ్రామ్ పెడదాం. ఈ రెండు కలిసి వచ్చేవాళ్ళు ఇన్వెస్టర్ సెరమనీ, అదేవిధంగా మరి డిస్ట్రిక్ట్ కౌన్సిల్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇంత కార్యక్రమం మనకి డిఓ గారు రావాల్సింది కానీ చిన్న హెల్త్ ప్రాబ్లం తోటి సార్ కొంచెం లేట్ వచ్చి జాయిన్ అవుతా ఉన్నారు. సార్ కూడా పోయి సార్ టైం తీసుకోగానే అవునా ఈ జిల్లాలో స్కౌట్ ఉందా, ఖచ్చితంగా నేను వస్తాను, మీకు ఏ సపోర్ట్ ఉన్నా నా తరఫున నేను చేస్తాను అని ఇమీడియట్లీ ఇవాళ టెన్త్ క్లాస్ పేపర్ డిస్ట్రిబ్యూషన్ ఉంటే సీసీ గారు ఉండి వద్దు సార్ మనం వీలు కాదంటే లేదు లేదు స్కౌట్స్ ప్రోగ్రామ్ అయ్యి మనం ఖచ్చితంగా పోవాలి, పిల్లల ప్రోగ్రామ్ కాబట్టి ఖచ్చితంగా మనం ఎంకరేజ్ చేయాలి, దీన్ని మనం ముందు నడిపిద్దామని సార్ మాట్లాడారు. DO గారికి కూడా స్పెషల్గా నేను thanks చెప్తా ఉన్నాను. మరి అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నిజంగా చాలా టీం ఈ యొక్క స్కౌట్స్ మాస్టర్స్ మనం పిలవగానే అందరూ వచ్చి ఈ యొక్క కౌన్సిల్ సమావేశానికి అటెండ్ చేసి దీన్ని సక్సెస్ చేసినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ thank you thank you.
మనం ఇంకా మున్ముందు చాలా వినియోగించుకోవాలి. Scout is always a scout, a scout is always a scout. ఎప్పుడు స్కౌట్ ఒకసారి జాయిన్ అయిన తర్వాత తదనంతరం కూడా స్కౌట్గానే ఉండిపోతాడు. ఎక్కడైనా ఆ సారు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో అప్పటి రాష్ట్రపతి బహుశా జ్ఞాని జైల్ సింగ్ గారు అనుకుంటా, నీలం సంజీవరాయ్, ఆ సార్ దగ్గర రాష్ట్రపతి అవార్డు తీసుకున్నాడు. మొఘల్ గార్డెన్లో రాష్ట్రపతి భవన్ వెళ్ళొచ్చినటువంటి సారు ఈరోజు ఇన్వెస్టిచర్ సెరమనీ చేసుకున్న పిల్లలందరికీ ఆదర్శప్రాయుడు. ఎక్కడో చరిత్రలో పేపర్లో చూసింది కాదు, సార్ని ప్రత్యక్షంగా రాష్ట్రపతి అవార్డు తీసుకొని ఇక్కడ మన ముందున్నారు. మీ అందరికీ సార్ ఆదర్శప్రాయుడు. మీరందరూ కూడా ముందు ముందు మీ యొక్క రాబో రోజుల్లో మీరు కూడా రాష్ట్రపతి అవార్డు తీసుకోవాలని ఆకాంక్షిస్తూ సార్ యొక్క ఆశీస్సులు ఎప్పుడు మీ వెంట ఉండాలని కోరుకుంటూ నూతనంగా ఎన్నికైనటువంటి కార్యవర్గానికి మరొకసారి నా శుభాభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నేను మొట్టమొదట మీ అందరినీ కూడా మొన్న ట్వంటీ సిక్స్ జనవరి పరేడ్ రోజు చూశాను. ఎందుకంటే దాదాపుగా నాకు ముప్పై మూడు సంవత్సరాల సర్వీస్లో స్కౌట్ పిల్లలు ఎక్కడ కూడా రారు. ఎందుకంటే గవర్నమెంట్ నుండి ఒక ఆర్డర్ వస్తుంది మనకి, ఫిఫ్టీన్త్ ఆగస్ట్ కానీ ట్వంటీ సిక్స్ జనవరి రోజు కానీ ఎన్సీసీ అండ్ స్కౌట్ పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేయమని చెప్పి వస్తుంటుంది. దాదాపుగా మిగతా జిల్లాలో ఎక్కడ కూడా నేను ఖమ్మం కానీ కరీంనగర్, వరంగల్ ఈ జిల్లాలు కూడా చూశాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మన స్కౌట్ పిల్లలు కనపడ్డారు పరేడ్లో. చూస్తే కొంచెం చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఎందుకంటే నేను కూడా మీతో పాటు మీ ఏజ్లో చిన్నప్పుడే, అంటే ఫిఫ్త్ క్లాస్ నుండే నేను స్కౌట్లో ఉన్నాను. ఫిఫ్త్ క్లాస్ నుండి నైన్త్ క్లాస్ వరకు దాదాపుగా ఒక ఎనిమిది క్యాంపులు చేసి, లాస్ట్ ప్రెసిడెంట్ క్యాంపు ఢిల్లీలో చేసి నీలం సంజీవ్ రెడ్డి దగ్గర నుండి నేను ప్రెసిడెంట్ సర్టిఫికెట్ తీసుకోవడం జరిగింది. ఆ సర్టిఫికెట్ నాకెంతో ఉపయోగపడ్డది. ఎందుకంటే మనకి క్యాంప్స్ కూడా చాలా హైదరాబాద్లో మనకు దోమలగూడలో ఉంది, తర్వాత జీడిమెట్లలో ఉంది, తర్వాత అందులో ప్రతి ఒక్కటి నేర్పుతారు. మనకి డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి చిన్నపిల్లలు మనం ఈ వయసులోనే డిసిప్లిన్ అనేది నేర్చుకుంటే మనకు ఫ్యూచర్లో చాలా ఉపయోగపడుతుంది. మన స్కౌట్లో మీకు తెలుసు, మీకు మన మాస్టర్స్ చెప్తుంటారు మనకి ఇప్పుడు వరదలు వచ్చినప్పుడు ఏ విధంగా వాళ్ళని రక్షించాలి అనేది, తర్వాత మనకి సిగ్నల్స్ ఏ విధంగా పంపించాలి అంటే ఒక జెండా ద్వారా ఒక అటు సైడ్ ఉన్న వ్యక్తి ఇటు సైడ్ ఉన్న వ్యక్తి ఇద్దరు స్కౌట్ మాస్ స్కౌట్ పర్సన్స్ అయితే మనం ఏ విధంగా సిగ్నల్ అందియాలి, మన నోటి మాటతోటి చెప్పలేము కాబట్టి వాళ్ళకి సిగ్నల్స్ ఏ విధంగా అందియాలి అనేది, అంటే ఇప్పుడు ఏ అంటే డాట్ డాష్ డాట్ అని ఆ విధంగా మనం ఆ ఫ్లాగ్ కొట్టిన కొద్ది అక్కడ నోట్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నాట్స్ ఉంటాయి, ముళ్ళు ఉంటాయి. మనం ఇప్పుడు క్లవిచ్ అని, తర్వాత రిఫ్ నాట్ అని ఇటువంటి ముడ్స్ చాలా ఉంటాయి. అవన్నీ కూడా మనకు చాలా ఉపయోగపడతాయి ఫ్యూచర్లో. ఇటువంటి ఎన్సీసీ కానీ స్కౌట్ కానీ ఇవన్నీ చేరినప్పుడు చేరి నేర్చుకున్నప్పుడే మనం ఇతరులకు సహాయం చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీకు డ్రెస్ ఉంటుంది కాబట్టి అక్కడ మీకు ఒక బాధ్యతగా మీరు పనిచేయగలుగుతారు. అదే మట్టిలో ఉంటే మీరు పనిచేసినా కూడా వాళ్ళు వినిపించుకోరు. మట్టిలో ఉన్నప్పుడు మీరు పనిచేసినా కూడా అక్కడ ఎవరో సివిలియన్స్ అనుకుంటారు, అనుకొని మీకు గుర్తింపు అనేది ఉండదు. కాబట్టి మీకు ఒక యూనిఫామ్ ఉన్నది కాబట్టి మీకు గుర్తింపు అని ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు కొత్తగా చే చేరిన వారు, తర్వాత ఇదివరకు పాతగా నేర్చుకున్నవారు ఇంకా నేర్చుకోవాలి, కొత్త వాళ్ళు పర్ఫెక్ట్గా నేర్చుకునే విధంగా ఉండాలి. ఫ్యూచర్లో దృష్టిలో పెట్టుకొని మీ లైఫ్ను దృష్టిలో పెట్టుకొని మంచి మంచి సర్టిఫికెట్స్ తీసుకోవాలి, ప్రెసిడెంట్ మెడల్ దాకా వెళ్ళాలి అని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.